నమస్తే, DRB NEWS కు స్వాగతం. మా గ్రామానికి రోడ్డుని పూర్తి చేయండి మహాప్రభో అని వేడుకుంటున్న గిరిజన కుటుంబాలు. వర్షాలు వస్తే వరదలే, బురదలో నడవలేక అవస్థలు పడుతున్న గ్రామ గిరిజనులు. ఈ బాధలు ఇంకా ఎన్నాళ్లు, ఎంతకాలం? ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన అధికారుల అలసత్వం, నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ మొండి వైఖరి మూలంగా తీవ్రంగా నష్టపోతున్న గిరిజన వాసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామపంచాయతీ సుందరయ్య నగర్ గ్రామంలో సుమారుగా యాభై కుటుంబాలు ఉన్నాయి. గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మంజూరైన రోడ్డు ఇంతవరకు పూర్తి కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తి కావస్తుంది, అయినా పూర్తి కాలేదు. అప్పుడున్న అధికారులు గాని, ఇప్పుడు ఉన్న అధికారులు కానీ రోడ్డు సమస్యని పట్టించుకోవడం లేదు అని తెలియజేశారు. జబ్బులు వచ్చిన మంచాలు పట్టుకుని ఇంటికాడనే ఊర్లోనే ఉండడం అవుతుంది. ప్రభుత్వాలు మారినాయి, అధికారులు మారినారు, కానీ మా గ్రామ రోడ్డు సమస్యను మాత్రం పట్టించుకోవడం లేదని గ్రామ పెద్ద మడివి రమేష్ ఆరోపించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమ గ్రామానికి మంజూరైన రోడ్ను పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు.
మాకు రోడ్ తోసియోడు కాదు జేపీ రకాలు మంత్రిడు మాకు రోడ్ తోసియోడు, బాగా తోసియోడు, రోడ్ తోస్తాము కేసు మాకు రోడ్ వాటి తోడు. అది ఇంకే మా రోడ్ నేను రోడ్ నారు ఉరుసుకొంతోమా ఊడాటు మీరు ఇలా మీద మా రోడ్ మాకు రోడ్ పెట్టుకొచ్చి మాకు జ్వరం జబ్బి మాకు వేరే పట్టించడు మాకు దాన్ని నడిల్ల బాతిల్ల. అది ఇంకే మా రోడ్డునే నేను నారు ఉరుసుకంతో మీరు ఊడాటు బేలే మీద మా రోడ్డు అంద మీకు అర్థం మాత మలేరియా బాత బాత రోగాలు మాకు వాయత వేనో దాన్ని కర్రీలో బాత మా నాటినేగా మా నాడు
కానీ.
హాస్పిటల్ దానే చాలా ఇబ్బంది ఆయంత మాకు. ఇంకొద్ది దయ చూపించండి మాకు. రోడ్ నలుగుతుందిలా బాతిల్లా ఇటువంటి పాకి బతాంతో మా రోడ్ మా నారు మొత్తం తింటే మిందే నరగే కై కాలు కురుంతలెక్కుతాడు దాయ పరలెక్కుతాడు మిందేరు. రోడ్ ఇలా బాతిలా దాయ హాస్పిటల్ దాయంతే జన కడదాకా మాకు నడిచి దాయవాల. ఆటో వాయ వాళ్ళకి ఆటో మీకు ఇబ్బంది ఆయంత. ఆటో వావు బాతు వావు మా నారు హాస్పిటల్ దాని చాలా ఇబ్బంది ఆయంత. జనం పెడదాకా మా నడిచి దాయ వాళ్ళు ఇస్తే బేలాస్ దాయ వాళ్ళ మా నారు నరగే ఏడే మింది కదా బేలాస్ బేలాస్ వాయ వాళ్ళు మాకు అర్థం మాసరిల్ల. కొద్దిగా మా నాటింకు పట్టించుకోండి సార్ మీరు.
కూడా మనాకినగా చాలా ఇబ్బంది అవసరం చాలా ఇబ్బంది అవసరం ఉంది మాకిను. హాస్పిటల్ దాని కానా బేదాని కానా రోడ్ నలుగుతా మహిళ మిసా డెలివరీ అయిన మహిళ మిసా మిసా చాలా ఇబ్బంది అంత నడిచి దాయవలసి బాగా మంచం సాంచి మళ్ళీ మాకు మా మోయం మా అక్కాకి మళ్ళీ మేము కొద్దిగా మాకు నెల సాయం రోడ్డు వస్తా నలభై సంవత్సరాలు అంతమందికి వాసి మాకు ఇంకా రోడ్డు నలుగుతుంది బాతిల్ల మాకు బేలా మమ్మీ సా చేస్తున్నా పోయి పోయితో కదా మమ్మీ సా మమ్మీ సార్ మీకు సాయంకి ఓటు వాసారు ఇంత ఓటు వాటంతో మాకు బేలా నాయకుడు మిస మాకు సాయం కిషోరి లోడు మాకు ఇంకొద్ది సాయి దయ చూపించాడు మీరు కూడా. నేను కూడా మా రోడ్ బేలా మన రో నార్ వాటంతో నార్ వాటినల్ మా రోడ్డినగా అన్నం పని కిషోర్ మిందే మమ్మీ నేను పంట పండ ముక్త తాకిదాయన్ రోడ్డి నగలు మాకు నేను పంట పంట ముక్త మాకు నాటి రోజు నాటి నా రోజు నేను మా రోడ్డు నార్ వాటం ముక్తాం దూరటంతా మాకు.
ఇప్పుడు చూపెడతాం నాటేసేది.
జమ్నే.
అగ్గే దిబ్బ దిబ్బ when water బాతయ్యో
Photo mene. Guria putkan guria.
నిజం పడనావే
పండకపోతే ఏమైతే మొత్తం దమ్ము దొరికింది ఉన్నారు.
మంచి పండుగ బురద ఉన్నది.
పంట పండాలనే కాదు రోడ్డు పోసింది, ఎండిపోవాలన్నా.
ఉన్నదిగా, నీళ్ళెట్టున్నది, గోదావరి దగ్గర ఉన్నది. ఈ నీళ్ళు లాగిపోతే కూడా ఆ గోదావరి నీళ్ళు పెడతాం.
వాటర్ వాటర్ ఓకే ఉన్నా వాటర్.
అది ఆఫ్ చేయి. మన సుందరనగర్ రోడ్డుకి నాటేయడం జరుగుతుంది. ఈ రోడ్డు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల శాంక్షన్ అయింది. ఒక కోటి యాభై ఆరు లక్షలు శాంక్షన్ అయ్యి ఉన్నది. బోర్డు కాడ ఉంది ఆల్రెడీ. ఆ బోర్డుకే పరిమితం అయిపోయింది తప్ప రోడ్డు మట్టుకు ఎప్పుడు పూర్తి కాలేదు, అట్టునే ఉండిపోయింది. కాబట్టి తక్షణమే ఈ రోడ్డుకు పూర్తి కావాలి, పూర్తి చేయాలని చెప్పేసి మా ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా జారం జబ్బు వస్తే మొత్తం ఘోరంగా మంచాలలో పడి అటునే ఉండిపోయటం జరుగుతూ ఉంది. కాబట్టి అప్పుడున్న అధికారులు కానీ ఇప్పుడున్న అధికారులు కానీ అసలే ఈ సమస్యని గుర్తించి పనిచేస్తలేరు. తక్షణమే మాకు గుర్తించి పనిచేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీ సుందరయ్య సుందరయ్య నగర్ గ్రామం. దీనికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది, కిలోమీటర్న్నర ఉంటుంది. అయినా ఇంతవరకు పూర్తి కాలేదు.
ఎప్పుడంటే రెండు వేల మూడు సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో పోసారు పోసారు కానీ కొద్ది మాత్రమే పోసారు, అది పూర్తి కాలేదు. ఒక కోటి యాభై ఆరు లక్షలు రూపాయల నిధులు శాంక్షన్ అయ్యి వచ్చి ఉన్నది. అయినా అప్పుడు కాంట్రాక్ట్ తీసుకున్న కాంట్రాక్టు మొండి వైఖరినా లేకపోతే అధికారులది మొండి వైఖరినా అనేది మాకు అర్థం కావట్లేదు. ఆ నిధులు ఎటుపోయినాయి అనేది అర్థం కావట్లేదు. వెంటనే ఆ నిధులు తీసుకొచ్చేసి మళ్ళీ ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పుడు ఆ నాటు వేసేసి చూపెడతాం. అది మొత్తం బురద బురద ఉన్నది, రుచులు అయిపోయి ఉన్నది. కాబట్టి జారం జబ్బు పడ్డా కానీ బయటికి వెళ్ళే పొజిషన్లో లేదు. ఆడనే జబ్బు పడి చచ్చిపోవటం జరుగుతూ ఉన్నది. కాబట్టి తక్షణమే దీనికి చేపట్టాలని చెప్పేసి మేము కోరుతాను. ఇప్పుడు చూపెడతాం నాటేసేది.
జమ్నే.
అగ్గే దిబ్బ దిబ్బ when water బాతయ్యో.
నిన్ గుడియ పుత్కాన్ గుడియా.
నిజం పడనావే అవి జోల్స్తిరే.
పండు పోలా అదరా
పండకపోతే ఏమైతే మొత్తం దమ్ము దొక్కిందే ఉన్నారు.
మంచి పండుగ బురద ఉన్నది.
పంట పండాలనే కాదు రోడ్డు పోసింది, ఎండిపోవాలన్నా.
పండుతాయి నీళ్ళు ఉన్నదిగా, నీళ్ళు ఉన్నది, గోదావరి దగ్గర ఉన్నది. ఈ నీళ్ళు లాగిపోతే కూడా ఆ గోదావరి ఇంగిని పెడతాం.
Water water okay ఉన్న వాటర్.
అది ఆఫ్ చేయి.